రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుడు ఈ వాక్యాన్ని మనందరి కొరకై ఆశీర్వదించి విడిచి పంచిపెట్టును గాక. సొలొమోను మహారాజు మందిరం కట్టించిన తర్వాత తను ఆ, మందిరంలో ప్రార్థన చేసినప్పుడు మనవులు ఆలకించమని సొలొమోను చెప్తూ వచ్చాడు. ఆ ప్రకారంగా దేవుడు కూడా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. నా పేరు పెట్టబడిన నా జనులు. దేవుడు లోకంలో ఉన్న అన్యులకు చెప్పలేదు, కానీ తన ప్రజలు, తన నామం పెట్టబడిన వారు, ఆయన రక్తం చేత విమోచించబడిన వారు, ఆయన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించబడిన వారికి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గం విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుడు మనల్ని కోర్చు ఉంటున్నాడు. మన జీవితంలో మన చెడు మార్గమును విడిచాలని, అంతేకాకుండా మనల్ని మనము తగ్గించుకోవాలని, మనము దేవుని వెదకాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుని అంగీకరించిన మనము అనేక మార్లు ఆయనను విడిచిపెట్టే వారంగా ఉంటాము, ఆయనను వెతికే వారంగా ఉండము. అంతేకాకుండా మన జీవితంలో అనేక మార్లు అతిశయము, గర్వము మనలో ఉంటుందని దేవుడు ఇందు నిమిత్తం ఇశ్రాయేలు నిమిత్తమై మాట్లాడుతూ వచ్చాడు. వారి జీవితం వారి యొక్క గర్వాన్ని బట్టి, వారి యొక్క విగ్రహారాధన బట్టి దేవుని విడిచి వారు విగ్రహాలను పూజిస్తూ వచ్చారు. దేవుని సేవించుకోకుండా దేవునికి రావాల్సిన మహిమను, ఘనతను ఆ విగ్రహాలకు నేను చెందనీయనని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక వాళ్ళు తగ్గించుకొని ఆ విగ్రహాలను విడిచిపెట్టి నిజమైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆకాశమును మహాకాశం కలిగజేసిన ఆ దేవుని వేడుకోవాలని, ఆయన వెదకాలని, చెడు మార్గం విడిచిపెట్టాలని దేవుడు కోరుచూ ఉంటున్నాడు. అప్పుడు వారి యొక్క ప్రార్థన వింటానని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆకాశం నేను వారి ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదునని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నీ నా జీవితంలో మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని వెతికి మన చెడు మార్గం విడిచిపెట్టి ఆయనకు మొరపెట్టాలని, తద్వారా మన ప్రార్థన ఆలకిస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక నీవు నేను అట్లు ప్రార్థించ ప్రార్థించేలాగున దేవుడు మనకు అనేక మార్లు సహాయం చేస్తూ ఉంటాడు. కానీ తిరిగి మనం అనేక మార్లు తిరిగి పడిపోతూ ఉంటాం.
అనేక మార్లు అనేక అతిశయిస్తూ ఉంటాం, గర్విస్తూ ఉంటాం. అనేక మార్లు దేవుని వెతక వెతకక దేవునికి విరోధంగా దేవునికి రావాల్సిన మహిమను ఘనతను వేరే వేరే వాటికి మనం అర్పించేవారుగా ఉంటాం. అట్లు మన పితరులు వారు కొంతమందిని దేవుని విడిచి వారి యొక్క పాపాన్ని బట్టి వారి శ్రమలు పొందుతూ వచ్చారు. ఇదే రెండో దినవృత్తాంతాల గ్రంథము పన్నెండో అధ్యాయము ఇక్కడ మొదటి వచనం చదవను. రెహబాము రాజ్యం స్థిరపడి తాను బలపరచబడిన తర్వాత అతడును ఇశ్రాయేలు అందరును యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించిరి. వారు యెహోవా యెడల ద్రోహం చేసినందున రాజైన రెహబాము యొక్క ఐదవ సంవత్సరమందు ఐగుప్తు రాజైన షీషాకు వెయ్యిన్ని రెండు వందల రథములతోనూ ఆరు అరవై వేల గుర్రపు రౌతులతోనూ యెరూషలేము మీదకి వచ్చెను. వీరి మీదకి ఆ ఉగ్రత అనగా ఆ శత్రువులు ఐగుప్తు రాజైన ఆ షీషాకు ఈ యూదా రాజు మీదకి రావడానికి కారణం వారు యెహోవాను విసర్జించారు. అంతేకాకుండా వారు దేవుని యెడల ద్రోహం చేశారని ఇక్కడ రాయబడింది. మన జీవితంలో ఎప్పుడైతే దేవుని విసర్జిస్తామో, మనం ఎప్పుడైతే మన చెడు మార్గమును విడిచి విడిచిపెట్టక చెడు మార్గంలో నడుస్తామో వెంటనే శత్రువు మన మీదకి దాడి చేసేదిగా ఉంటుంది. అనేకమైన శ్రమలు, బాధలు, అనేకమైన కరువులు, ఇబ్బందులు మనకు వచ్చేవిగా ఉంటున్నవి. అట్లా ఆ రీతిగానే రెహబాము తను స్థిరపడిన తర్వాత తన జీవితంలో తన గర్వాన్ని బట్టి దేవుని ధర్మశాస్త్రాన్ని విసర్జిస్తూ వచ్చారు. అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విసర్జిస్తూ వచ్చారు. అంతేకాకుండా దేవుడికి ద్రోహం చేశారని రాయబడింది. నేను నా జీవితంలో అటు స్థితిలో మనం ఉండకూడదు. యెహోవా ధర్మశాస్త్రాన్ని విడిచి విసర్జించకూడదు. దేవునికి మనం ఎప్పుడు కూడా ద్రోహం చేయకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అందుకే వారి జీవితంలో గొప్ప నష్టము ఐగుప్తు రాజైన షీషాకు వారి మీదకి యుద్ధానికి వచ్చి వచ్చాడు. యుద్ధానికి వచ్చిన కారణాన్ని బట్టి తను ఎంతగా తగ్గించుకుంటూ వచ్చాడు చూడండి. ఏడో వచనం, వారు తమను తాము తగ్గించుకుంటే యెహోవా చూచెను గనుక యెహోవాకు షెమాయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, వారు తమను తాము తగ్గించుకుని గనుక నేను వారిని నాశనం చేయక షీషాకు ద్వారా నా ఉగ్రతను యెరూషలేము మీద కుమ్మరింపక త్వరలోనే వారికి రక్షణ దయచేసేదను. అయితే నన్ను సేవించుటకు భూరాజులకు సేవించుటకును భూరాజులకు దాసులైయుండుటకును ఎంత భేదం ఉన్నదో వారు తెలుసుకున్నట్లు వారు అతనికి దాసులగుదురు.
దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. వారు తగ్గించుకున్న కారణాన్ని బట్టి, వారి యొక్క చెడు మార్గాన్ని విడిచిన కారణాన్ని బట్టి తిరిగి దేవుని వైపు వారు మరలుతూ వచ్చారు. దేవుడు వారికి తిరిగి రక్షణ దయచేస్తానని దేవుడే సెలవిస్తూ ఉంటున్నాడు. తను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. షీషాక్ ద్వారా తను తెలియజేస్తూ ఉంటున్నాడు. కనుక వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. తిరిగి పన్నెండు వచనం కూడా అతడు తను తాను తగ్గించుకున్నందున యెహోవా అతని బొత్తిగా నిర్మూలన చేయక యూదావారు కొంత మట్టుకు మంచితనం అనుసరించడం చూచి తన కోపము అతని మీద నుండి త్రిప్పుకొనెను. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాం. మన జీవితంలో ఎప్పుడైతే తగ్గించుకుంటామో, దేవుని ప్రేమిస్తామో, ఆయన ధర్మశాస్త్రాన్ని మనం ప్రేమిస్తామో, మన చెడు మార్గం విడిచిపెడతామో దేవుడు మనం జ్ఞాపకం చేసుకుంటాడు. మనం ఆయనకు మొరపెట్టినప్పుడు, తగ్గించుకుని ప్రార్థించినప్పుడు దేవుడు తిరిగి మనం జ్ఞాపకం చేసుకుని మనం శిక్షించక తిరిగి ఆయన దయ, ఆయన రక్షణ మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ ఇదే ముప్పై మూడో అధ్యాయంలో యెషయా రెండో దినవృత్తాంత గ్రంథం ముప్పై మూడో అధ్యాయము మనష్షే గురించి రాయబడింది. హిజ్కియా మరణ అనంతరం తన కుమారుడైన మనష్షే యూదా రాజుగా తను అభిషేకం పొందుతూ వచ్చాడు. మొదటి వచనం రాయబడింది, మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేళ్ల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలెను. ఇతడు ఇశ్రాయేలు ఎదుటి నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనుల చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడునడత నడిచెను. ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలము తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠం నిలిపి దేవతాస్తంభం చేయించి ఆకాశ నక్షత్రాలన్నింటినీ పూజించి కొలిచెను. చూడండి, దేవునికి కోపం రేపుతూ వచ్చాడు. దేవునికి విరోధంగా తను విగ్రహాలను, తను ఉన్నత స్థలాలను తిరిగి కట్టిస్తూ వచ్చాడు. అంతేకాకుండా యెహోవా దృష్టికి తను చెడు నడత నడుస్తూ వచ్చాడు. ఆయన అన్యజనుల నుండి వెళ్ళగొట్టిన ఆ యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరిస్తూ వచ్చాడు. ఆ క్రియలను అనుసరించిన కారణాన్ని బట్టి దేవునికి కోపం వచ్చింది. చూడండి, ఆరవ వచనంలో యెహోవా దృష్టికి బహుగా చెడునడత నడుచు ఆయనకు కోపం పుట్టించెను. ఈ మనిషి దేవుని దృష్టికి బహుగా చెడునడత నడిచిన కారణాన్ని దేవునికి కోపం వచ్చింది. వెంటనే దేవుని యొక్క ఉగ్రత తన మీదకి వచ్చింది. ఇక్కడ పదే వచనం చూడండి, యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానం పంపిన పంపినను వారు చెవి ఎక్కకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకుని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతన్ని బబులోనుకు తీసుకొని పోయిరి.
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపమును ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనస్సే తెలుసుకున్నాను. చూడండి, దేవునికి దృష్టికి ఆయన చెడు నడత నడిచిన కారణాన్ని బట్టి, విగ్రహాలను ఆయన బయలుదేవతకు బలిపీఠం కట్టిన కారణాన్ని బట్టి, దేవతా దేవతా స్తంభాలను చేయించిన కారణాన్ని బట్టి, ఆకాశ నక్షత్రమును పూజించిన కారణాన్ని బట్టి దేవుని యొక్క కోపం ఆయన మీదకి వచ్చింది. వెంటనే శత్రువులైన శత్రువులు యెహోవా అష్షూరు రాజును దేవుడు వారి మీదకి పంపిస్తూ వచ్చాడు, యూదా వారికి ఇశ్రాయేలు మీదకి. వెంటముడే తను తాను తగ్గించుకుంటూ వచ్చాడు. తనకు శ్రమ వచ్చింది, శ్రమలో జ్ఞాపకం చేసుకున్నాడు దేవుని. నీ నా జీవితంలో మన యొక్క బలహీనత, మన యొక్క గర్వాన్ని బట్టి, మన యొక్క చెడు నడతను బట్టి శ్రమలు అనేక మార్లు సంభవిస్తూ ఉంటాయి. వెంటనే దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుని మన జీవితంలో మనం చెడు మార్గం విడిచిపెట్టి మనం తగ్గించుకొని దేవుని వెతికి ఆయనకు ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. తను గొలుసులతో బంధించబడిన తర్వాత తన శ్రమల్లో ఉన్నప్పుడు మనిషి దేవుని బతిమాలుకుంటూ వచ్చాడు. పన్నెండవ వచనంలో యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన తన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకుని, అంటే ముందు దేవుడిగా ఉన్నాడని తెలీదా? తను గర్వం అంటే మనిషి అనేక మార్లు స్థిరపడిన తర్వాత మా గర్వం మనిషిలో ప్రవేశిస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉజ్జియా కూడా తన జీవితంలో స్థిర అంతకుముందు దేవుడు దేవుని ఆశ్రయించినంత కాలం తను ఎంతగానో హెచ్చించబడుతూ వచ్చాడు. తర్వాత తను స్థిరపడిన తర్వాత గర్వం ప్రవేశించింది. నేను నా జీవితంలో అనేక మార్లు మనకు తెలియకుండానే గర్వం మనలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఆ హృదయ గర్వం కొందరికి, కొందరు మాట రూపంలో బయటకు కనపడుతూ ఉంటారు, కొందరు కనపరాదు, హృదయంలో ఉంటుంది గర్వం. నేను నా జీవితంలో ఆ గర్వాన్ని మనం రాణించుకోకుండా ఎల్లప్పుడూ తగ్గించుకోవాలి. దేవుడు ఆకాశం ముందున్నాడు, మనం కింద మన మాటలు మన యొక్క ప్రవర్తన ఆయన చూస్తూ ఉంటాడు. ఒక దినం ప్రతిదీ కూడా లెక్క చెప్పాలి. మన జీవితంలో ఎల్లప్పుడూ తగ్గించుకొని దీనులమై మన పితరులు ఎంతగానో తగ్గించుకుంటూ వచ్చారు. వారు ఎంతగానో తమ చెడు మార్గంలో విడిచిపెడుతూ వచ్చారు. అబ్రహాం కూడా ఎంతగానో తగ్గించుకున్నాడు. యోసేపు కూడా తను పవిత్ర చెడు మార్గంలోనికి పోకుండా పరిశుద్ధంగా తన జీవితాన్ని కాపాడుకున్నాడు. అంతేకాకుండా దానియేలు కూడా తన జీవితంలో ఎక్కడ కూడా అపవిత్రతకు చోటు ఇవ్వకోకుండా ఆహారం విషయంలో కూడా తన అపవిత్రుడు కాకూడదని తను ఎంతగానో పరిశుద్ధంగా జీవిస్తూ వచ్చాడు. నేను నా జీవితంలో చెడు మార్గం చెడు మార్గాలను విడిచిపెట్టాలని, మనల్ని మనం తగ్గించుకోవాలని దేవుడు కోరుచూ ఉంటున్నాడు. అప్పుడు మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకు ఉత్తరం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఈ మనిషి తను తను తగ్గించుకుని తను దేవునికి మొర మొరపెడుతూ వచ్చాడు. తన విన్నపాలు దేవుడు ఆలకిస్తూ వచ్చాడు. నీవు నన్ను కూడా అట్లా మన ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకించేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ చూడండి, యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయము పంతొమ్మిది వచనం చదవండి. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా యెడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహం నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి నగు యెహోవా సెలవిచ్చున్నాడు. ఎంత స్పష్టంగా దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు, యిర్మీయా ద్వారా మాట్లాడుతుంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నీ నా జీవితంలో దేవుని యందు భయభక్తులు ఎప్పుడైతే లేకుండా దేవుని మనం విసర్జిస్తామో మన బాధకు మన శ్రమకు అవే కారణం. ఈ లోకంలో శ్రమలు బాధలు అనుభవిస్తుంటున్నాం అంటే ముఖ్యంగా వెంటనే దేవుని యొద్ద ఆయన పాదాల చేత పడాలి. మనలో ఏమన్నా దేవునికి అయిష్టమైంది, దేవుని ఎక్కడ మనం విడిచిపెట్టామో, దేవుని యందు ఎక్కడ భయభక్తులు లేకుండా జీవించామో, దేవునికి ఎక్కడ ద్రోహం చేశామో, మనం మనలో ఏది చెడుతనం ఉందో వెంటనే దేవుని యొద్ద పరీక్షించుకోవాలి. వెంటముడే దేవుని వేడుకోవాలి. ఆయన దయగల దేవుడు, ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గల దేవుడు. ఆయన కోపము క్షణం మాత్రమే ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. కనుక మన జీవితంలో ఎల్లప్పుడూ వెంటబడి తగ్గించుకొని ఆయన పాద సన్నిధి చేరి ఆయన వద్ద క్షమాపణ కోరుకొని మనము ఆయనను వెతికినప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు కనికరించేవాడుగా ఉంటున్నాడు. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా యెడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించినట్లు నీ చెడుతనం నిన్ను శిక్షించును. మన యొక్క చెడుతనమే మనల్ని శిక్షిస్తుందని దేవుడు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మన యొక్క భయభక్తులు లేని స్థితే మన బాధకు శ్రమకు కారణమవుతుందని దేవుడు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కనుక ఇటు స్థితి మనకు కలగకూడదని ఆయన మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని అర్పించాడు. మనం ఈ లోకంలో ఈ లోకంలో అల్పమైన వాటి విషయంలో దేవుని యందు భయభక్తులు లేకుండా ఈ లోకంలో శరీరాశ నేత్రాశ కలిగి మన హృదయ గర్వాన్ని బట్టి మనం నష్టపోకూడదని, మన శ్రమ పాలు కాకూడదని దేవుడు కోరుచుంటున్నాడు. కనుక మన జీవితంలో ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఉండాలి, తగ్గించుకుని జీవించాలి. అంతేకాకుండా మనలో ఉన్న చెడుతనాన్ని అంతటినీ తీసివేసుకోవాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇక్కడ చూడండి, యెషయా యెషయా గ్రంథం రెండో అధ్యాయము, యెషయా గ్రంథము రెండో అధ్యాయము పదకొండవ వచనం, రెండో అధ్యాయము పదకొండవ వచనం. నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అణగద్రొక్కబడును. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. అహంకార అహంకార అతిశయం గల ప్రతిదానికిని ఔన్నత్యం గల ప్రతిదానికిని విమర్శించు దినమొకటి సైన్యములకు అధిపతియగు యెహోవా నియమించి ఉన్నాడు. నరుల యొక్క అహంకార దృష్టి ఒక దినం తగ్గించబడతాయని దేవుడు జ్ఞాపకం చేస్తుంటాడు. కనుక ముందుగానే మనం ఆయన తగ్గింపక మునిపే మనలో ఉన్న హృదయ గర్వం ఏదైతే ఉందో, అహంకారం ఏదైతే ఏదైతే ఉందో మనం ముందుగానే తీసివేసుకొని తగ్గించుకొని ఆయన పాద సన్నిధి చేరినప్పుడు దేవుడు తగ్గించక మునిపే ఆయన తగ్గించాలని కాదు, మనల్ని హెచ్చించాలని దేవుని యొక్క కోరిక. దేవుని వాక్యం రాయబడింది కదా, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. మనల్ని హెచ్చించాలనే, మనల్ని ఆశీర్వదించాలనే ఆయన మన కొరకు ఆ పరలోకం నుండి లోకాన్ని దిగి తగ్గించుకొని ఆయన రక్తాన్ని ఆ కల్వరిశిలువలో అర్పిస్తూ వచ్చాడు. ఆరో వచనం రాయబడింది, కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారం ఎదిరించి దీనులు కృప అనుగ్రహించునని లేఖనము చెప్పుచున్నది. అహంకారం ఎదిరిస్తాడు, దీనులకు కృపిస్తాడు. కనుక నీవు నేను మన ప్రభు దృష్టికి ఎల్లప్పుడూ తగ్గించుకోవాలి. ఆయనే తగ్గించుకున్నాడు. ఆయన ఫిలిప్పీ రాసిన పత్రిక ఎంతగా తగ్గించుకున్నాడు చూడండి. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారముందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. చూడండి, తను తాను ఎంతగానో తగ్గించుకుంటూ వచ్చాడు. ఆయన త్రిత్వమైన దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మైన దేవుడు. ఆయన మానవ స్వరూపంలో ఈ లోకంలో రిక్తుడుగా వచ్చాడు. అంతేకాకుండా తన మాదిరిగా తన శిష్యుల యొక్క పాదాలను కూడా తను కడుగుతూ వచ్చాడు. నీవు నేను ఎంతటి వారు మన జీవితంలో ఎల్లప్పుడూ తగ్గించుకొని ఆయన పాద సన్నిధి మనం చేరినప్పుడు మనలో ఉన్న చెడుతనాన్ని తొలగించుకొని ఆయనను వెదికి ఆయన మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. మరొకసారి చదువుదాం రెండో దినవృత్తాంతాల గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గం విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిల్చును, నా చెవులు దాన్ని ఆలకించును. దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక నేను నా జీవితంలో మనం మనం తగ్గించుకొని మనలో ఉన్న చెడు మార్గంలో ఏవైతే ఉన్నాయో దేవునికి అయిష్టమైనవి, ఏదైతే విగ్రహారాధన సంబంధమైనవి, ఈ లోకంలో దేవుని కంటే ఏదైతే ఎక్కువగా ప్రేమిస్తున్నామో అది కూడా విగ్రహ సంబంధమైనదే. మన పితరుడు మనష్షే, రెహబాము వారు విగ్రహాలను దేవుని విసర్జించి వారి విగ్రహాలను పూజిస్తూ వచ్చారు. వారి జీవితంలో గొప్ప నష్టం, శత్రువు వారి మీద దాడి చేస్తూ వచ్చింది, శ్రమకు బాధకు కారణమవుతూ వచ్చింది. నేను నా జీవితంలో మనం ఎప్పుడైతే దేవుని విసర్జిస్తామో మనలో అహంకారం, గర్వం ఎప్పుడైతే వస్తుందో శ్రమకు బాధకు కారణమవుతుంది. అంతేకాకుండా శిక్షకు కూడా కారణమవుతుంది. కనుక నేను నా జీవితంలో అట్లు శిక్షకు మన కారణం కారణం కాకూడదని, శిక్ష కారకులు కాకూడదని దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు మనల్ని శిక్షించడానికి కాదు ఆయన ఈ లోకానికి వచ్చింది, మనను రక్షించడానికే. మన పాపను క్షమించి మన నిత్యత్వంలో పరలోక రాజ్యంలో ఆయన చేర్చాలనే ఆయన యొక్క సంకల్పం. నిన్ను నన్ను ప్రేమించి ఆయన ఆ కలర్సుల్లో ప్రాణాన్ని అర్పిస్తూ వచ్చాడు, ఆయన రక్తాన్ని చిందిస్తూ వచ్చాడు. నిన్ను నన్ను ఐశ్వర్యవంతులుగా ఆశీర్వదించాలని, ఆయన గొప్పవారుగా మనం చేయాలని దేవునికి ఉద్దే. ఆయన రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. నిన్ను నన్ను కూడా రాజులని యాజక సమూహంగా చేస్తూ వచ్చాడు. ఆ పరలోక పట్టణంలో నిన్ను నన్ను చేర్చాలని ఆయన యొక్క ఉద్దేశం. కనుక ఈ లోకంలో మన ప్రార్థన ఆలకించాలంటే, మన మనవి ఆలకించాలంటే మనం మనం తగ్గించుకొని మనం ఆయనను వెదికి మన చెడు మార్గం విడిచిపెట్టి ఆయనను ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక.